చేసేటప్పుడు పిలియన్ ఉంటే పిలియన్గా ఉంటే పిలియన్గా ఉన్నా కూడా పిలియన్ రైడర్గా ఉన్నా కూడా హెల్మెట్ ధరించండి. అదేవిధంగా దయచేసి దయచేసి తప్పకుండా మర్చిపోకుండా మీరు బైక్ పైన రైడ్ చేసేటప్పుడు ఆ ప్రాసెస్ గురించి మీరు చెప్తారు. దీనికి కొనసాగింపుగా ఇంకొక ఇంకొక కానుక, ఇంకొక బోనస్ కానుక కూడా ఈ ప్రమాద బాధితులకి ఇవ్వడం జరిగింది. అదేంటంటే మరి ప్రమాదాల్లో గాయపడ్డ వాళ్ళు హాస్పిటల్లో చేరిన తర్వాత తక్షణ వైద్య సహాయం కోసం తొందరగానే అవుతారు, తొందరగానే ప్రమాదాలు అవుతాయి. కాబట్టి దయచేసి ఎప్పుడు కూడా బైక్ పైన రైడ్ చేసేటప్పుడు please don't use ear phones. ఆ తర్వాత ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే నా గౌరవ డాక్టర్ గారు చాలా వండర్ఫుల్ మెసేజ్ ఇచ్చారు.
మీరందరూ ఈ రోడ్డు భద్రత పాటించాలి, రోడ్డు ప్రమాదాలను నివారించుకోవాలి, మన సొసైటీని మనం ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుచున్నాను. ఈ చక్కటి ప్రోగ్రామ్ను అరేంజ్ చేసినందుకు టూ టౌన్ సిఐ గారికి నా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నిర్వహి రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రమాదం గాని లేకుండా ప్రజలందరూ సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని.
Your objective should be you should come back alive. So going out of your home alive, you should come back alive. If your parents are going outside your home for work alive, they should come back alive. That is the expectation. They should not suffer any injury or they should not die in any kind of road accident. దీనికోసం ఇది స్పెషల్ గా state wide campaign Arrive Alive జరుగుతుంది. ఫర్ that ఈ awareness exercise, as part of that we have organized now defence defence లో ఉండాలి. Now defensive driving అర్థం ఏంటి అంటే, మీరు డ్రైవింగ్ చేసినప్పుడు మీ తరఫు నుంచి all precautions have to follow. Road మీద డ్రైవింగ్ చేసినప్పుడు యాక్సిడెంట్స్ మీ వల్ల కూడా జరగవచ్చు, ఫెల్లో డ్రైవర్ వల్ల కూడా జరగవచ్చు, ఆ రోడ్ మీద ఉన్న పెడెస్ట్రియన్ వల్ల కూడా జరగవచ్చు, లేకపోతే అదర్ ఇంజనీరింగ్ ప్రాబ్లం వల్ల కూడా జరగవచ్చు. లైటింగ్ లేదు, సడన్ గా స్పీడ్ బ్రేకర్ వచ్చింది, సడన్ గా చెట్టు వచ్చింది, animal he's in drunken condition, అతను డ్రైవ్ చేసిన తర్వాత he's driving driving in zigzag manner, మీకు హిట్ ఇస్తారు, then you will die, he will not die. ఇట్లా కూడా ఉంటాయి. అదర్ రోడ్ యూజర్స్ బిహేవియర్ వల్ల కూడా innocent person there is a road user. Now two wheeler గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. I want feedback. ఎంతమంది టూ వీలర్స్ వాడుతున్నారు ప్రస్తుతం ఇక్కడ ఉన్న crowd? How many of you are using two wheelers? Please raise your hands.
I hope అందరూ ఎయిటీన్ ప్లస్ కనపడుతుంది ఇక్కడ. To take some defensive precautions. దీంట్లో ఏముంటాయి డిఫెన్సివ్ ప్రికాషన్? జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. రోడ్లో డ్రైవ్ చేసినప్పుడు లేన్ ఉంటాయి, స్ట్రేట్ లైన్. లేన్ చూసారా? మధ్యలో వైట్ కలర్ లైన్ ఉంటాయి, బ్రోకన్ లైన్. కానీ ప్రిన్సిపల్ ఏముంది అంటే, మీరు ఒక లేన్లో ఉంటే ఆ లేన్లో డ్రైవ్ చేయాలి. If you want to change your lane, you have to give signal left or right. Sudden గా చేంజ్ చేస్తే బ్యాక్ సైడ్ ఉన్న డ్రైవర్ కి, వెహికల్ యూజర్ కి తెలియదు. సడన్ గా మీరు వస్తే he will be also crash in your vehicle. So this is one following lane principle, part of defensive driving. Driving under speed, speed limit. Over speeding చేస్తే మాక్సిమం డెత్స్ ఓవర్ స్పీడింగ్ వల్ల జరుగుతుంది. ఎక్స్పోనెన్షియల్ గ్రాఫ్ తెలుసా? ఎక్స్పోనెన్షియల్ గ్రాఫ్ ఎట్లా ఉంటాయి? E raise to the power x. Anyone is aware regarding this graph? Maths. ఈ గ్రాఫ్ why I'm telling is, తక్కువ స్పీడ్ ఉంటే, for example sixty speed, under sixty speed accident జరిగితే chances of death is less than ten percent. Last year twenty twenty five లో ఎంతమంది చనిపోయారు ఇన్ యాక్సిడెంట్స్? జస్ట్ ఒక గెస్, వన్ ఫిగర్ అయితే cell tell regarding murders. Murder is also unnatural death. Road accident death is also unnatural death. Total fifteen murder జరిగింది లాస్ట్ ఇయర్ కరీంనగర్ లో, ఫిఫ్టీన్ మంది చనిపోయారు. కానీ రోడ్ యాక్సిడెంట్ ఎంతమంది చనిపోయారు? You can guess. I need one number. Twenty six.